హరే కృష్ణ అందరికీ. పార్వేట ఉత్సవం అంటే ఏమిటి, ఇది ఎందుకు చేస్తారు, ఎక్కడ చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అయితే ఉన్నాము. ఈ పార్వేట ఉత్సవం అనేది సంక్రాంతి పండుగలో కనుమ రోజు చేస్తారు. చూడండి, శివపార్వతులని ఉత్సవ విగ్రహాలని ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి అభిషేకం కూడా చేస్తారు. కనుమ రోజు దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో సాయంత్రం సమయంలో ప్రొద్దుటూరులోని రామేశ్వరం ఏరియా నుంచి స్వామివారిని వేద మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా పెన్నా నది తీరమునకు భక్తులతో కలిసి ఊరేగింపు నిర్వహిస్తారు. శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివలింగాన్ని సీతారాముల వారు వారి చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. ఇది ఇసుకతో తయారు చేసిన శివలింగం కనుక ఇసుకలింగము. దీనికి ఇంకొక పేరు సైకతలింగం అని కూడా అంటారు. రాముల వారు ప్రతిష్ఠించిన ఈ శివలింగాన్ని ఇంకా మీలో ఎవరైనా చూడకుంటే ఆ వీడియో మన ఛానల్లో ఉంది, వెంటనే చూసేయండి. ఇంకా చూడండి, ఇంకైతే ఇక్కడ నుంచి ఊరేగింపు అనేది మొదలవుతుంది. భక్తులందరూ చాలా మంది పాల్గొన్నారు ఈ ఉత్సవంలో. పెన్నా నదికి చేరుకోగానే స్వామివారికి మంత్రాలు పఠిస్తూ హారతి ఇచ్చిన తర్వాత ఈ ఉత్సవాన్ని అయితే ప్రారంభిస్తారు. ఇక ఈ పార్వేట ఉత్సవం గురించి వచ్చేసి పూజారులు పురాణ గాథల ప్రకారం దేవుళ్ళు ప్రజల క్షేమం కోసం అడవికి వేటకు వెళ్ళి దుష్టశక్తులను నివారించేవారు అని చెప్తున్నారు. ఆ సంప్రదాయాన్ని గౌరవిస్తూ ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఇప్పటికీ ఈ ఉత్సవాన్ని కొనసాగిస్తున్నారు. స్వామివారు పెన్నా నది తీరంకు చేరుకున్న తర్వాత పూజలు అయితే నిర్వహించి హారతి ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారి ఎదుట ఒక కుందేలుని పట్టుకొని నేలపైకి వదిలేస్తారు. అది అలా పరిగెడుతూ ఉన్నప్పుడు ఎవరైతే దానిని పట్టుకుంటారో ఆ కుందేలు వారికే సొంతం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రజలందరూ ఎప్పుడెప్పుడు కుందేలును వదిలేస్తారా, ఎప్పుడు పట్టుకుందామా అని అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చూడండి, ఈ కుందేలు ఎవరికి దొరికితే వాళ్ళు దేవుడు ఆశీర్వాదంగా భావిస్తారు. చూడండి, ఇప్పుడైతే కుందేలుని వదులుతున్నారు. తదనంతరం కుందేలుని వదిలిన తర్వాత గాలిపటాలు అయితే ఎగరవేస్తారు. ఇది ఈ కార్యక్రమంలో ఒక భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. సంక్రాంతి పండుగ రోజు సందర్భంగా కనుమ రోజు ఈ పండుగ అనేది నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం కూడా చేస్తారు. భక్తాదుల మధ్యన కుందేలును వదిలి పార్వేట నిర్వహించడం జరిగినది. ఇంకా ఈ కార్యక్రమం తర్వాత స్వామివారిని రామేశ్వరం పుర వీధుల గుండా ఘనంగా గ్రామోత్సవం నిర్వహించడం జరిగినది. చూడండి, కుందేలుని అయితే వదిలేసినారు. ఇప్పుడు ఈ కుందేలుని ఎవరైతే పరిగెత్తి పట్టుకుంటారో ఆ కుందేలు ఇంకా వారికే సొంతం.
చాలామంది వెళ్ళారు పట్టుకోనికి, కానీ చివరికి ఒక చిన్న అబ్బాయి అయితే పట్టుకున్నారు. చూడండి, ఇదంతా లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుంది. సాయంత్రం వేళ పెన్నా నది తీరంలో చూడండి, సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో గాలిపటాలు ఎగురవేస్తున్నారు పిల్లలు. ఈ ఉత్సవానికి వచ్చిన పిల్లలు పెద్దలు చాలా ఆనందంగా ఉన్నారు. వాతావరణం అయితే చాలా బాగుంది చూడండి. ఇంకా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అయితే ఇంకా కుందేలతో అయితే ఫోటోలు ఎత్తుకున్నారు. తర్వాత అయితే వచ్చిన భక్తులందరికీ ప్రసాదం అయితే వితరణ చేస్తున్నారు. ఈ పార్వేట ఉత్సవం మీలో ఎంతమందికి తెలుసు? ఇంకా మీ ఊర్లలో కూడా చేస్తుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇక అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత భక్తులు స్వామివారిని ఊరేగింపుగా తీసుకొని వెళ్తారు.